హాయ్ అండి, అందరికీ నమస్తే. దొండకాయతో చాలామంది ఫ్రైస్ ఎక్కువ చేసుకుంటారు. అలాగా కొబ్బరి కూర వేసుకొని కానీ లేదంటే కర్రీ రూపంలో కానీ చేస్తారు. కానీ ఇలాగా ఉల్లికారం పెట్టి కూడా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరైతే ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా దొండకాయని, ఫ్రెష్ దొండకాయలు తీసుకోండి. ఇవైతే చాలా బాగుంటుంది, త్వరగా మగ్గిపోతుంది కూడా. వీటిని శుభ్రంగా వాష్ చేసేసి వాటి తాలూకా ఎండ్స్ని తీసేయండి. దొండకాయ తాలూకా ఎండ్ తీసేసి ఇలా రెండు వైపులు నాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇలా నాట్లు పెట్టుకున్న ఈ దొండకాయని మనం ఫ్రై చేసుకుంటామండి. ఇది మనం రెండు ప్రాసెస్ కింద కూడా చేసుకోవచ్చు. ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే కాస్త వాటర్ వేసి అలా కూడా బాయిల్ చేసుకోవచ్చు. కానీ ఆయిల్లో వేసింది టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసి మీరు ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయని 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. కాకపోతే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి, లేదంటే త్వరగా మాడిపోతాయి. ఒక 5 నిమిషాల తర్వాత మరి కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి మరి ఇంకొక 5 నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఈ దొండకాయలు మగ్గేలోపు మనం ఉల్లిపాయలను కట్ చేద్దామండి. నేను ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకున్నాను, ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. దీన్ని మనం మిక్సీ పెట్టుకుంటాం. ఈలోపు ఒక్కసారి దొండకాయ మరొక్కసారి టాస్ చేస్తూ కలపండి, లేదంటే త్వరగా మాడిపోతుంది కదా. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని బరకగా మిక్సీ ఆడుకొని పక్కన పెట్టేసుకుందాం అండి. ఆ తర్వాత ఉల్లికారానికి అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి వీటిని మనం మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇవి ముందుగా మనం ఉల్లిపాయల్ని బరకగా చేసుకున్నాం కదా, ఇదైతే మనకి కాస్త మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెడదాం. మనకి దొండకాయ అనేది ఒక 10 నిమిషాలు కంప్లీట్ అయిపోయింది. దొండకాయ చక్కగా మగ్గిపోయింది. ఇలా మగ్గిన దొండకాయల్ని మనం స్టవ్ ఆఫ్ చేసి దొండకాయల్ని సపరేట్ చేసేద్దాం. ఆ తర్వాత వేరే కళాయి వేసుకొని అందులో కాస్త ఆయిల్ని వేసేసి ఫస్ట్ మనం బరకగా మిక్సీ ఆడుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయ ముద్దని మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే కర్రీ అనేది మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఉల్లిపాయ మనకి మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలండి. ఇలా మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటేనే మనకి ఉల్లిపాయ స్మెల్, పచ్చి స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. ఇలా దగ్గరగా ఆయిల్లో మగ్గేంత వరకు ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ఉల్లిపాయలో మనం ఇందాక మిక్సీ ఆడుకున్న ఎండుమిర్చి ఉంది కదండి, ఎండుమిర్చి పేస్ట్, అది ఇందులో వేసేస్తాం. ఇది వేసి రెండు దగ్గరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేయాలండి. బాగా దగ్గరగా ఫ్రై అయ్యి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసిన తర్వాత మనం వాటర్ని వేస్తామండి. మీకు కర్రీకి ఎంత గ్రేవీ కావాలో ఆ గ్రేవీని బట్టి మీరు వాటర్ వేసుకోండి. మనం దొండకాయలు అనేవి మనం అంత క్వాంటిటీ తీసుకున్నాం కదా, ఆ క్వాంటిటీని బట్టి మనం వాటర్ వేసుకుంటాం. ఆ తర్వాత ఇలా వాటర్ వేసిన వెంటనే కొత్తిమీరని వేసుకుందాం అండి. ఉల్లిపాయలో వాటర్ వేసిన తర్వాత ఇలా కొత్తిమీరని వేయడం ద్వారా పచ్చి వాసన రాకుండా, తర్వాత ఉల్లిపాయ వాసన రాకుండా కొత్తిమీర స్మెల్ వస్తుందన్నమాట. ఇది ఆల్రెడీ మనకి కొత్తిమీర దొండకాయ ఉల్లికారం కాబట్టి కాస్త ఎక్కువ కొత్తిమీర పడుతుందండి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టి 2 నిమిషాల తర్వాత ఒక్కసారి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మరొక 5 నిమిషాలు మూత పెట్టండి. అంటే కర్రీలో నుంచి మనకి ఇలా ఈ కర్రీ గ్రేవీలో నుంచి వాటర్ వచ్చేంత వరకు మగ్గాలన్నమాట. అలా మగ్గితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మగ్గిన తర్వాత చూడండి, చక్కగా ఆయిల్ అనేది చక్కగా బయటకు వస్తుంది కదా. ఇప్పుడు మనం ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ దొండకాయలు ఉన్నాయి కదా, ఆ దొండకాయలని గ్రేవీలో వేసేద్దాం. ఈ దొండకాయలు వేసిన తర్వాత మీరు కాస్త నెమ్మదిగా ఫ్రై చేయాలండి. ఆ గరిటె పెట్టి ఫాస్ట్గా ఫ్రై చేసేస్తే దొండకాయలు అనేవి వెంటనే విడిపోతాయి. ఇలా ఫ్రై చేసుకొని మూత పెట్టి ఒక 5 నుండి 10 నిమిషాల వరకు దొండకాయని మనకి ఆ ఉల్లికారంలో మగ్గించుకుంటే కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఇలా ప్రిపేర్ అయిన ఈ దొండకాయ ఉల్లికారం మీరు వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఆ రెసిపీ ఎలా వచ్చిందో మా కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.